ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. నవంబర్ 6వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 91వ అధ్యాయము 15వ వచనం. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలలో నేను అతనికి తోడయుండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు శిలువపై శ్రమపడి రక్తం చిందించి మన పాపములను భరించెను, మన వ్యసనములను వహించెను. దేవుని బిడ్డలైన మనము శ్రమలను ఎదుర్కొని నిలబడగలుగుతున్నామంటే మన శ్రమలు ఆయన వహించువాడై ఉన్నాడు. కావున మనం శ్రమలలో పోరాడి విజయం సాధించాలంటే మనుషులుగా మనం వల్ల కాదు. అందుకే శ్రమలలో యేసుకు మొరపెట్టి ఆ శ్రమల నుంచి విడిపించువాడై నీకు తోడై ఉండడానికి నేనున్నానన్న దేవునికే ప్రార్థించి విడుదల పొందుచు దేవుడిచ్చి గొప్ప స్థితిలో నడిచే ధన్యత దేవాది దేవుని నిరంతరం అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. నిరంతరము మమ్మల్ని నీ పరిశుద్ధాత్మ శక్తితో కాపాడుచు సంరక్షించుచున్న యేసుక్రీస్తు ప్రభువ, నేటి గురువారము ఈ వాక్య వాగ్దానం ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మా దోషముల ద్వారా సైతాను బంధకములలో చిక్కబడి ఉన్న మేము మొర్రపెట్టగా ఉత్తరమిచ్చి ఆ శ్రమలలో సంపూర్ణంగా విడిపించి నీ సన్నిధి తోడుగా ఉంచి సురక్షితంగా కాపాడుము. మేము చేయుచున్న పనులన్నిటిలో ఘన విజయం అనుగ్రహించి గొప్ప చేయుము. నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యంలో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింట విజయం ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవన్నీ నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క త్రియేక దేవుని నామమున మన మొరలకు ఉత్తరమిచ్చి శ్రమలో తోడయుండి విడిపించి ఎల్లరినీ గొప్ప చేయునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిమి, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా.